Hi. It's our first vlog guys. It went super really well. అసలు అంతా బాగా జరిగింది. సో స్టే ట్యూన్డ్, లాస్ట్ వరకు చూడండి.
Yeah. So our shoot is finally completed. So our cute makeup akka.
With Dimple Queen, makeup అక్క Sony.
<laughs>
Please like, share, subscribe.
And comment, don't forget.
మేము ఈసారి వింటేజ్ లుక్ అనుకున్నాము. వింటేజ్ లుక్ మేక్ ఓవర్ చేయడానికైతే హరిప్రియ వాళ్ళ ఇంటికి వచ్చాను. వావ్, ఎంత బాగా చేశారు. టూ డేస్ హార్డ్ వర్క్ చేశారంట. నేను వచ్చి చూసేసరికి ఇంత బాగా క్రియేట్ చేశారు. ఈ వింటేజ్ లుక్ ని మీ ముందుకు తీసుకురావడానికి వీళ్ళైతే చాలా హార్డ్ వర్క్ చేశారండి. ఇక్కడ నేను యూజ్ చేసే మిర్రర్ అయితే రియల్ మిర్రర్ లానే ఉంది కదండి. మీకైతే అలాగే అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఆ మిర్రర్ డేకోవర్ అంతా క్లేతో చేశారండి. సడన్లీ చూడగానే రియల్ మిర్రర్ అనుకున్నా. వింటేజ్ లుక్ డిఐవైస్ అన్ని షార్ట్ రీల్ లాగా పెడతాను. ఈ లుక్ రావడానికైతే మేము చాలా ఫైవ్ డేస్ నుంచి హార్డ్ వర్క్ చేశామండి. మరి ఇంత బాగా చేసినప్పుడు మేము రెడీ కాకపోతే ఎలా ఉంటుంది? నా గెట్ రెడీ వీడియో కూడా చూసేయండి.
మేకప్ వేసుకుంటుంది ఫ్రెండ్స్.
తప్పదు కదా ఫ్రెండ్స్,
మా మేకప్ అక్క
వెనక బోలెడన్ని కష్టాలుంటాయి, ముందర తెర ముందర మేకప్ వేసి నవ్వుతుంది అంటే
నాకు మేకప్ వేస్తా అని చెప్పి మేకప్ వేసుకుంటా
ఇగో ఇట్లా తింటారు, ఈమెను కూడా తీరా, ఇగో ఇట్లా తింటారు.
వేసుకుంటుంది ఫ్రెండ్స్.
కొబ్బరి చిప్ప వేసింది,
ఏంటి ఫ్రెండ్స్ ఇది?
కొబ్బరి చిప్ప వేసింది,
ఏంటి?
దానికి కూడా పెయింట్ వేసి డెకరేట్ చేయి.
You want blush and keep.
Wow,
Okay, కిందనే పోతుంది ఫ్రెండ్స్.
Compact friends, compact
ఈ మధ్య నాకైతే బాగా షూట్స్ ఉండడం వల్ల నా స్కిన్ అయితే చాలా డ్యామేజ్ అయింది. పొల్యూషన్ వల్ల, లాంగ్ జర్నీస్ చేయడం వల్ల అండ్ స్లీప్ లేకపోవడం వల్ల కరెక్ట్ గా టైం కి కూడా ఫుడ్ తీసుకోలేదు నేను. ఇవన్నీ మిస్టేక్స్ నాలో జరిగినాయి కాబట్టి నా స్కిన్ ఇలా అయింది. మీరు ఈ మిస్టేక్ చేయొద్దని చెప్తున్నాను.
కలుపుతున్నావా?
హరిప్రియకి లాస్ట్ టైం పారాని పెట్టామండి, అసలు పడలేదు.
ఫ్లవర్స్
కాబట్టి ఈసారి బిఫోర్ డేనే తనను మెహందీ పెట్టుకోమంటే మర్చిపోయింది. నేనైతే మెహందీ పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి Haripriya vintage look make over start చేసేద్దామా? ముందుగా సిటిఎం చేసేసుకున్నాను. నేను ఎక్కువగా స్కిన్ కేర్ తీసుకుంటుంది కాబట్టి తన స్కిన్ చాలా బాగుందండి. అసలు కన్సీలింగ్ కూడా అంత అవసరమే లేదు తన స్కిన్ కి అయితే. అండర్ ఐ కూడా అసలే లేదు. నేనైతే ఇంకా డైరెక్ట్ ఫౌండేషన్ అప్లై చేశాను. అసలు ఏం లుక్ చేస్తున్నామని క్యూరియాసిటీ ఉంది కదా. మేమైతే ఈ వింటేజ్ లుక్ పూజా హెగ్డే గారి retro movie vintage look reference గా తీసుకున్నాం. వింటేజ్ లుక్ అనగానే మనకు గుర్తుకొచ్చేది మన అమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళ కల్చర్. ఈ వింటేజ్ లుక్ లో మెయిన్ గా హైలైట్ అవ్వాల్సినవి ఏమేమంటే ఐలైనర్ అనేది షార్ప్ గా ఉండాలి ఎడ్జెస్ కి, అండ్ బొట్టు వచ్చేసి పొడవుగా తిలకం పెట్టాలి. శారీస్ వచ్చేసి forty years, thirty years, twenty years అంటే మన మదర్ వాళ్ళ శారీస్ అయితే బాగా సెట్ అవుతాయి. ఫైనల్ గా హెయిర్ స్టైల్ లూజ్ గా వేసుకుంటారు వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి నేను కాంపాక్ట్ అప్లై చేస్తున్నాను. ఎగ్జాక్ట్ స్కిన్ టోన్ అయితే నేను యూజ్ చేస్తున్నానండి. చాలా మంది మేక్ ఓవర్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే రిమూవ్ ఎలా చేసుకోవాలని అడుగుతున్నారు నన్ను. మీ అందరికి ఒక బెస్ట్ టిప్ చెప్తానండి. అదేంటో కాదు, ముందుగా మీకు నచ్చిన ఎనీ బ్రాండ్ క్లెన్జర్ తో మంచిగా మసాజ్ చేసి రిమూవ్ చేయండి. అండ్ పచ్చి పాలతోటి కాటన్ తో క్లీన్ చేసుకోండి. ఇక నేనైతే ఇక్కడ మస్కారా పెడుతున్నానండి. I lashes అయితే అస్సలు యూజ్ చేయలేదు. మస్కారానే త్రీ టైమ్స్ యూజ్ చేశాను, న్యాచురాలిటీ మిస్ అవ్వకుండా. లాస్ట్ టైం ఒక రీల్ లో అయితే నేను హెయిర్ టిప్ చెప్పాను కదండి, ఇది బాగా యూజ్ అవుతుంది అందరికి. అండ్ రీగ్రోత్ కూడా ఉంటుంది. త్రీ డేస్కి ఒకసారి అయితే హెయిర్ వాష్ చేసుకోవాలి. హెయిర్ వాష్ చేసుకునే ముందు అయితే one hour before oil apply చేసుకోవాలి. టిప్పునైతే కన్సిస్టెంట్ గా పాటించండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఈ లుక్ అయితే న్యూడ్ కలర్ లిప్స్టిక్స్ అయితే చాలా బాగా సెట్ అవుతాయండి. మేమైతే రెడ్ కలర్ యూజ్ చేయలేదు, బ్రౌన్ కలర్ యూజ్ చేశాను. అప్పట్లో అయితే ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఒక మల్లె చెట్టు, తీగ జాజి మల్లె చెట్టు, మందారం చెట్టు, గోరింటాకు చెట్టు ఇవన్నీ ఉండేవి. న్యాచురల్ గా యూజ్ చేస్తుండే. కానీ ఇప్పుడు అన్ని కెమికల్స్ వచ్చాయి. అండ్ నాకు బాగా గుర్తున్నది ఏంటంటే ఆడవాళ్ళందరూ అరుగు పైన కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ మల్లె పుల్లే వాళ్ళు. అప్పుడైతే ఎంత సంతోషంగా ఉండేదో, కష్ట సుఖాలన్నీ పంచుకునేది, ఎక్కువగా మనుషులతో స్పెండ్ చేసేది. కానీ ఇప్పుడు ఎవరి లైఫ్ వాళ్ళది, ఎక్కువగా ఫోన్స్ యూజ్ చేస్తున్నారు. ఇంకా నేనైతే స్టిక్కర్స్ యూజ్ చేయకుండా తిలకంతోనే పెట్టేసుకున్నానండి బొట్టు. లైట్ గా హెయిర్ క్రింపింగ్ చేసుకున్నాను. ఓల్డ్ లుక్ లో అయితే కొంచెం కర్ల్స్ కర్ల్స్ ఉంటాయి కదా, అలా చేయాలని చెప్పి క్రింపింగ్ చేసుకున్నాను. న్యాచురల్ గా త్రీ లైన్స్ ఇలాగా ట్విస్ట్ చేసుకున్నానండి హెయిర్ స్టైల్. వింటేజ్ లుక్ కోసం అయితే ఏ ఏ కలర్ కాంబినేషన్ బాగుంటుందని మీకు డౌట్ ఉండొచ్చు కదండి. Red, green, blue, peacock colour, pink ఈ కలర్స్ అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగా కనిపిస్తుంది ఫ్రేమ్ లో అయితే. మెయిన్ గా saris forty years twenty years back saris అయితేనే బాగుంటదండి. ఆ లుక్ వచ్చేలాగా అంత పెద్ద బార్డర్ వచ్చేలాగానే సెలెక్ట్ చేసుకోండి. ఇంకొక విషయం అండి, నేను పర్సనల్ గా చెప్పాలనుకుంటున్నాను. చాలా మంది బ్రైడ్స్ స్ట్రైట్నింగ్ ఎక్కువ చేయండి, శారీ స్ట్రైట్నింగ్ ఎక్కువ చేయండి అని అడుగుతున్నారు. నేనైతే పర్సనల్ గా సజెస్ట్ చేసేది ఏంటంటే స్ట్రైట్నింగ్ ఎక్కువ చేయొద్దండి శారీ. ఎందుకంటే మీరు చాలా కాస్ట్ పెట్టి తెచ్చుకుంటారు అండ్ ప్యూర్ జరీతో ఉంటుంది. ఇంకొకటి మీరు డ్రై క్లీనింగ్ ఇస్తాము అని కూడా అంటున్నారు. డ్రై క్లీనింగ్ ఇచ్చినా కూడా శారీ అయితే ముందులాగా షైనింగ్ అయితే ఉండదండి. లైన్స్ కూడా అంత క్లియర్ గా వెళ్ళవు. గోల్డ్ జరీ అదంతా ముందులాగా ఉండదు. ఎందుకు వచ్చిన రిస్క్ అండి, స్ట్రైట్నింగ్ తక్కువ చేస్తే సెట్ అవుతుంది. అండ్ నేను వచ్చేసి ఇక్కడ జాజి మల్లె పెడుతున్నాను తనకి. అమ్మాయిలకి బొట్టెంత అందమిస్తుందో ఊర్లలో పూలు కూడా అంతే అందమిస్తాయి. అలాంటి ట్రెడిషనల్ లుక్ కి మల్లె పూలు ఖచ్చితరం. ట్రెడిషనల్ లుక్స్ కి మల్లెపూలతో చాలా డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ వేసుకోవచ్చు. మీకు ట్రెడిషనల్ లుక్ కి హెయిర్ స్టైల్స్ లుక్స్ వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి, నేను మీకోసం ఖచ్చితంగా కంపల్సరీగా చేస్తాను. ఖచ్చితంగా ఇంకొక వీడియో హెయిర్ స్టైల్ రిలేటెడ్ గా చేస్తాను. అండ్ ఇంకా ఎలాంటి మేకప్ లుక్స్ మేక్ ఓవర్స్ కావాలనేది కూడా చెప్పండి. హెచ్డియా, గ్లాసియా, మ్యాట్ ఫినిషింగా, నో మేకప్ లుక్కా, రాయల్ లుక్కా, వింటేజ్ లుక్కా చెప్పండి.
Say hi.
Hi friends. Not hi friends, hi guys.
Hi చెప్పండి.
Hi guys.
Cameraman నేనే guys. Bye bye guys, tata.
Bye guys.
Next షూట్లో కలుద్దాం.